ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది మనకి బుటాస్తో సీక్వెన్స్తో అయితే ఉంటుంది అనమాట. అండ్ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఇక్కడ మనకి వచ్చరికి
మీకు ఏంటంటే డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది కూడా డబల్ అయితే ఉంది.
ఈ బ్యూటిఫుల్ గంధం ఎల్లోకి మావి చిగురు కలర్ అండి. కలర్ ట్రెడిషనల్గా ఉంది. మనకి ఆల్ ఓవర్ మనకి బుటాతో బెనారసీతో మనకి వచ్చరికి వీవింగ్ బ్లౌజ్ అనమాట. అండ్ ప్యూర్ మెటీరియల్ మీద అండ్ సారీ డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్గా సెలెక్టివ్ డిజైన్ అండి.
నెక్స్ట్
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ఎల్లో విత్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్. ఇంక ఇలాంటి కాంబినేషన్స్ అయితే మాత్రం అసలు.
మొత్తం కూడా స్పెషల్స్.
ఎస్ సార్, అసలుకి డార్క్ బ్రింజాల్ షేడ్ అనమాట.
సో అన్ని
కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
Next
And one more beautiful
next navy blue మీద
navy blue and emerald పచ్చ. ఈ కలర్ చాలా మంది లేడీస్ బాగా ఇష్టపడుతూ ఉంటారు.
అవైనా ఇవైనా మినిమం ఫోర్ శారీ ఈ ఐటమ్ అంతా కూడా.
So purple pink.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఫుల్ వచ్చింది. ఇది ఒకటి వచ్చింది. సో ఒకటి డార్క్ ఒకటి లైట్ ఉంది, అందుకని ఒకటి ఓపెన్ చేయలేదు. సో వీటిలో డిజైన్స్ First దానికి దీనికి డిఫరెంట్.
Yes sir.
ఇది first pink colour. Next వచ్చేసరికి చూడండి ఎల్లో మీద violet border
So perfect combinations అనమాట కలర్ చార్ట్ కూడా. And first
కలండి. Next design.
So అన్ని రకాలు మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది కంప్లీట్ కస్టమర్ చాయిస్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఈ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ అండి. ఈ ఆనియన్ మెరూన్ అనేది కొంచెం రెగ్యులర్గా అయితే కనబడుతుంది.
హాయ్ హలో నమస్తే, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు మీకోసం ప్రత్యేకంగా ఒక వెరైటీ తీసుకొచ్చాను. సో మార్కెట్తో సంబంధం ఉండదు, మార్కెట్లో ఎక్కడా కలవదు. సో మీరు ఎంత నెతికినా దొరకదు. సో ఎక్కడ దొరకదు, ట్రై చేయొద్దు, చేసుకోండి. చేసుకుంటా అంటే మీ ఇష్టం. అయితే ఈ రోజు మీ ముందు తీసుకొచ్చిన ఆ స్పెషల్ ఐటమ్ ఏంటి? ఒక సైడ్ కలకత్తా స్పెషల్, ఒక సైడ్ బెంగళూరు స్పెషల్. సో కలకత్తా శారీస్, బెంగళూరు శారీస్ రెండు ఈ రోజు కూడా ఒకటే ఫ్రేమ్ లో మీకైతే అందించబోతున్నాను. సో రెండు రెండు బ్రాండెడ్స్ దగ్గర రెండు కంపెనీల్లో తయారీ అవుతుంది. సో ఇతను కలకత్తా దగ్గర ఏం స్పెషల్ తయారైంది, అదే మెటీరియల్లో బెంగళూరు దగ్గర ఏ ఎలా తయారైంది డిజైన్, ఈ రెండు ఈ రోజు వీడియోలో స్పెషల్ గా ఉండబోతుంది, చూద్దాము. సో మీరైతే ఇప్పుడు Surat and Bombay discount store అనే షాప్ లో ఉన్నారు. ఈ స్టోర్ గుంటూరులో ఉంటుంది, సిటీ మార్కెట్ లో ఉంటుంది. ఇప్పుడైతే హ్యాపీ డేస్ స్పెషల్ ఆఫర్ అయితే కంటిన్యూగా స్పెషల్ గా మీకోసం నడుస్తుంది. ప్రైస్ బ్రేకింగ్ లో అన్ని కూడా మీకోసం అన్ని కూడా ప్రైస్ బ్రేకింగ్ లో చాలా తక్కువ ధరలో అయితే అందించడం జరుగుతుంది. సో తప్పకుండా మీరు బిజినెస్ చేసే వాళ్ళైతే ఒకసారి స్టోర్ విజిట్ చేయండి. Surat Bombay discount store, Guntur city market. First floor లో కంప్లీట్ గా టాప్ సెక్షన్, గ్రౌండ్ ఫ్లోర్ లో కంప్లీట్ గా శారీ సెక్షన్. సో ఈ రోజు అయితే వీడియోకి వెళ్దాం. ఆ బెంగళూరు కలెక్షన్, కలకత్తా కలెక్షన్ రెండు వెరైటీస్ చూపిస్తా. ఏది కావాలో మీకు ఇదే చాయిస్ వదిలేస్తున్నాను. చక్కగా చూడండి నిదానంగా, ఏది కావాలో సెలెక్ట్ చేసుకోండి. వీడియోలోకైతే వెళ్ళిపోదాం. రెండు స్పెషల్ ఐటమ్స్ తో మీ ముందుకు వచ్చాను.
Yes sir,
ఒక ఐటమ్ వచ్చేసరికి కలకత్తా ఐటమ్, Originals.
yes sir.
అంతా ఫేక్లు ఎక్కువైపోతున్నాయి ఇప్పుడు. ఒరిజినల్స్ కి ఫేక్స్ కూడా తేడా తెలియలేదు. అంతేకాకుండా ఈరోజు ఇంకొక స్పెషల్ ఉంది, cotton special.
ఇంకో స్పెషల్ ఐటమ్ కూడా Cotton specials.
Super ఉంది ఐటమ్, మంచిగా కలంకారీ స్పెషల్ వచ్చింది.
Yes sir.
ఐటమ్ కూడా షేర్ చేస్తా. సో ఈ రోజు వీడియోలో ఫస్ట్ ఐటమ్ నేను చూపిస్తా చూడండి.
ఇది ఒరిజినల్ కలకత్తా వీవింగ్ ఎలా ఉంటుంది, నెక్స్ట్ బెంగళూరు వీవింగ్ ఎలా ఉంటుంది, ఈ రోజు రెండు వీడియోలో షేర్ చేస్తా.
Sure sir.
So difference కూడా చెప్తా మీకు. ఒకటే ఐటము ఇద్దరు రెండు కంపెనీలు తయారు చేస్తే ఎలా ఉంటుంది అనేది. సో రెండు ఫ్యాక్టరీస్. సో చూడండి, ఇప్పుడు ఏంటంటే మాది ఫ్యాక్టరీ మాది ఫ్యాక్టరీ అంటుంటారు. ఫ్యాక్టరీ అంటే చూడండి, క్లాత్ ఒక దగ్గర తయారవ్వాలి, వీవింగ్ ఒకటి తయారు చేస్తాడు, దానికి బ్లౌజ్ ఇంకోటి తయారు చేస్తాడు.
Yes sir.
So ఒక చీర తయారవ్వాలంటే నాలుగైదు ఫ్యాక్టరీలు తిరగాలి, ఒక ఫ్యాక్టరీలో అన్ని తయారవ్వవు. సో ఊరికే ఏంటంటే చెప్తూ ఉంటారు ఇది ఫ్యాక్టరీ అది ఫ్యాక్టరీ, మాదని మీదని, ఊరికి మిమ్మల్ని కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. చూడండి, ఇప్పుడు నేను ఓపెన్ చేస్తుంది ఏంటంటే ఇది కలకత్తా ఐటమ్.
Yes sir.
చూడండి, ఇది హెవీ పళ్ళు. చూడండి పళ్ళు ఎంత వస్తుందో, రిచ్ పల్లూస్ అంటారు. క్లాత్, దాని తర్వాత క్లాత్ ఇది వచ్చేసరికి మొత్తం కూడా స్మూత్ క్లాత్ ఉంటుంది.
Yes sir.
ఒకసారి బార్డర్ చూడండి, మంచి షైనింగ్ హెవీ వస్తుంది అనమాట.
సో షైనింగ్ అనేది ఎస్పెషల్లీ మనకి తెలుస్తూ ఉందండి, చాలా బాగా తెలుస్తుంది అనమాట. అండ్ మనకి వచ్చేసరికి ఫ్యాబ్రిక్ కూడా చాలా స్మూత్ అండ్ షైన్ అండి.
సూపర్ ఉంటుంది. లాస్ట్ ఎండింగ్ దాకా కూడా వీవింగ్ వస్తుంది.
సో కట్టు చెంగు దగ్గర నుంచి బుట్ట వస్తుంది అనమాట.
ఇదిగోండి లాస్ట్ ఎండింగ్, ఇది లాస్ట్ ఎండింగ్ దాకా వీవింగ్ వస్తుంది.
ఇదిగోండి.
బ్లౌజ్ ఇలా స్పెషల్ వస్తుంది. ఇదిగోండి బ్లౌజ్
సో బ్లౌజ్ వచ్చేసరికి మనకి Banarasi blouse and all over buta వచ్చిందనమాట. అండ్ ఫ్యాబ్రిక్ అయితే మాత్రం కంప్లీట్గా మనకి వచ్చేసరికి ప్యూర్ అండి. అండ్ వివింగ్ కూడా చాలా స్పెషల్గా ఉందన్నమాట.
ప్యూర్ అండి, ఇది కలకత్తా Special weavings.
Yes sir.
దీంట్లో ఎలా వచ్చింది, నెక్స్ట్ బెంగళూరు ఐటమ్ కూడా రెడీ ఉంది. దీంట్లో ఎలా వచ్చింది రెండు డిఫరెన్స్ కూడా చెప్తాను. సో దీని ప్రైస్ వేరే ఉంటుంది, కలకత్తా ప్రైస్ వేరే ఉంటుంది, బెంగళూరు ప్రైస్ వేరే ఉంటుంది.
Sure sir.
సో మీ బడ్జెట్ మీరు ఎలా అయితే ఏ తీసుకుంటే తొందరగా అమ్మగలం అనుకుంటారో ఆ ఐటమ్ మీరు సెలెక్ట్ చేసుకోండి. చాయిస్ మీదే, ఐటమ్ నేను చూపిస్తున్నాను, చాయిస్ మీది.
Okay sir. కస్టమర్ చాయిస్ అనమాట.
సో చూడండి, ఇది ఫస్ట్ పింక్ కలర్. నెక్స్ట్ వచ్చేసరికి చూడండి ఎల్లో మీద violet border.
So perfect combinations అనమాట కలర్ చార్ట్ కూడా. అండ్ ఫస్ట్ అయితే మనము కలకత్తా ఐటమ్ అయితే షేర్ చేస్తున్నాము. అండ్ డార్క్ పర్పుల్ అనమాట. యాజ్ యూజువల్ మనకి బార్డర్ కలర్ బ్లౌజ్ అయితే వచ్చేసింది. అండ్ ఆల్ ఓవర్ ఈ చెక్స్ రావడం కానీ, అండ్ మధ్యలో ఈ పికాక్స్ అండ్ మ్యాంగోస్ కానీ, అండ్ బార్డర్ ఎస్పెషల్లీ కానీ, అండ్ చాలా అంటే చాలా బాగున్నాయండి.
ఇది నెక్స్ట్ ఐటమ్ చూడండి, నెక్స్ట్ కలర్ డార్క్ ఉంది, డార్క్ బ్లూ మీద ఉంది.
Yes sir. Thick navy blue.
next border కూడా చాలా హైలైట్గా ఉంటుంది. ఇదిగోండి Blouse.
Yes sir. Pink.
So మనకి బార్డర్ ఏదైతే వస్తుందో దాని ప్రకారం మీకు బ్లౌజ్ డిజైన్ అయితే చేస్తారు. సో ఇప్పుడు ఫస్ట్ నేను ఈ కలకత్తా ఐటమ్స్ షేర్ చేస్తున్నాను. ఇవి అయిపోయిన తర్వాత మీకు బెంగళూరు ఐటమ్స్ షేర్ చేస్తాను.
Yes sir.
ఫస్ట్ వీడు తయారు చేశాడు అనమాట, ఈ ఫ్యాక్టరీ వాడు కలకత్తా వాడు తయారు చేశాడు. దీనికి నుంచి ఇమిటేషన్ షోరూములో దొరికే చీరలు అంటే ఇవి.
Yes sir.
ఇవి కొంచెం బ్రాండెడ్ షోరూమ్స్లో, షాపింగ్ మాల్స్లో కొంచెం తక్కువ రేట్లో కావాలనుకుంటే అన్ని చోట్ల దొరికే ఐటమ్ ఇది.
Yes sir.
So choice అయితే మీదే, అంటే ఇవి అయితే తీసుకెళ్తే మేము తొందరగా అమ్మగలుగుతాం అనుకుంటే అవి తీసుకెళ్ళండి, లేదు మాకు ప్యూరే కావాలనుకుంటే ప్యూర్ తీసుకెళ్ళండి.
So customer choice.
So next design
So అన్ని రకాలు మన దగ్గర అయితే అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ ఏది సెలెక్ట్ చేసుకోవాలనేది కంప్లీట్ కస్టమర్ చాయిస్ అనమాట. అండ్ బ్యూటిఫుల్ ఈ కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్ అండి. ఈ ఆనియన్ మెరూన్ అనేది కొంచెం రెగ్యులర్గా అయితే కనబడదు, చాలా టూ డిఫరెంట్ అనమాట. కాంబినేషన్ అయితే చాలా బాగుంది నిజంగా. ఫ్యాబ్రిక్ అయితే అండ్ స్మూత్ అండ్ షైన్ అండి.
ఇది ఒరిజినల్ మేడం, చెప్పక్కర్లేదు.
Yes sir.
జనరల్గా ఈ ఐటమ్ గురించి అవగాహన ఉన్న వాళ్ళకి తొందరగా క్యాచ్ చేస్తారు.
సో ఈ ఐటమ్ అయితే చాలా స్పెషల్గా మనకి ఈ రోజు అయితే వచ్చేసింది.
హ్మ్.
సో ఈ ఐటమ్ ఎప్పుడు వస్తుందా, ఎప్పుడు షేర్ చేద్దామని నేను రెడీగా ఉన్నా.
హ్మ్.
ఎందుకంటే జనరల్ ఐటమ్స్ అందరి దగ్గర ఏదో ఒక కొంచెం అటు ఇటుగా ప్రైస్ తేడాతో దొరకచ్చు, కానీ మన షాపుకి ఇంత దూరం రావాలంటే ఖచ్చితంగా స్పెషల్ ఉండాలి.
హ్మ్. హ్మ్.
మీ ఊర్లో మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులో ఐటమ్ కాకుండా డిఫరెంట్గా కనపడాలి మన దగ్గర.
Yes sir.
So అక్కడ డిజైన్స్ కన్నా కూడా బెటర్గా ఉండాలి, అక్కడ ప్రైసెస్ కన్నా కూడా సూపర్గా అనిపించాలి.
హ్మ్.
అప్పుడే కదా మీరు రెగ్యులర్గా వెళ్ళే షాపులో లేకపోతే రెగ్యులర్గా ఊరు నుంచి మా షాప్ ప్రిఫర్ చేస్తారు మీరు.
హ్మ్. అవును సార్.
సో అందుకనే నేను మీకు అన్నీ కూడా కంప్లీట్గా ఫ్యాన్సీ వెరైటీస్, కంప్లీట్గా మార్కెట్లో దొరకని కొత్త ఫ్యాబ్రిక్స్ మీకు షేర్ చేస్తున్నాను.
హ్మ్.
సో చూడండి, ఇది నెక్స్ట్ డిజైన్.
సో అది కూడా మీకు ప్రైస్ బయట ఎక్కడ దొరకని ప్రైస్‌ని మనం అందుబాటులో కూడా తీసుకొస్తున్నాం అనమాట. ఇలా ఎన్నో క్వాలిటీస్ మన దగ్గర ఉన్నాయి కాబట్టి, అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఎవరైనా కూడా ఈ బట్టల వ్యాపారంలో ఉంటే మాత్రం తప్పకుండా వారికి మన షాప్లో అయితే ప్రిఫర్ చేయండి.
ఇంకోటి ఏంటంటే ఒకవేళ కొంతమంది షాప్స్ వాళ్ళు ఉంటారు, వాళ్ళు అన్ని రకాలు అమ్ముతూ ఉంటారు.
హ్మ్. Yes sir.
కొంతమంది శారీస్ అమ్ముతారు, కొంతమంది డ్రెస్సులు అమ్ముతారు.
హ్మ్.
కానీ కొంతమంది షాప్స్ వాళ్ళు ఏం చేస్తారంటే శారీస్, డ్రెస్సులు, లంగాలు, జాకెట్లు, ఫాల్స్, లైనింగ్స్, క్యాట్లాగ్ వెరైటీస్, నైటీలు ఇలా అన్నీ అమ్ముతూ ఉంటారు, అన్ని కలెక్షన్.
హ్మ్. హ్మ్. అన్ని కలెక్షన్స్. హ్మ్.
సో ఇట్లాంటి అన్ని కలెక్షన్ వాళ్ళు కొనాలి అంటే టూ డేస్ టైం వేస్ట్ అవుతుంది.
హ్మ్. Yes sir.
ఎట్లా అవుతుంది? శారీస్ కొనాలంటే ఒక దగ్గరికి వెళ్ళాలి, డ్రెస్సులు కొనాలంటే ఇంకో చోటకి వెళ్ళాలి, మళ్ళీ లంగాలు జాకెట్లు కొనాలంటే మళ్ళీ ఇంకో చోటకి వెళ్ళాలి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లా తిరుగుతూనే ఉండాలి, తిరుగుతూనే ఉంటారు.
హ్మ్.
టైం వేస్ట్ అవుతుంది, మనీ వేస్ట్ అవుతుంది. సరైన ధర దొరికిద్దా, సరైన క్వాలిటీ దొరికిద్దా అంటే అంటారు.
హ్మ్. హ్మ్.
తిరిగామన్నా మన దగ్గర జనరల్ చాలా మంది తిరిగామన్నా ఎక్కడ ఏమీ అర్థం కాలేదు. ఆ ప్రైస్ ఒకటి చెప్తారు, ఇంకో ప్రైస్ అంటారు.
హ్మ్.
ఆ క్వాలిటీ ఏందో తక్కువ అని వెళ్తాము, కానీ అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ తక్కువలాగే ఉంటుంది కానీ క్వాలిటీ మాత్రం ఉండదు.
హ్మ్.
అవి తీసుకెళ్తే మనం అమ్మలేము, ఇట్లా ఏదో ప్రాబ్లమ్స్ చెప్తూ ఉంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
సో నమ్మకంగా మా స్టోర్ ఒకసారి విజిట్ చేయండి.
సో మీకు కలిగే బెనిఫిట్ ఏంటంటే ఆల్ టైప్ ఆఫ్ కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుందన్నమాట.
సరే, మన దగ్గర ఫాల్స్ నుంచి పట్టు చీర దాకా ప్రతి ఐటమ్ అవైలబుల్గా ఉంటుంది.
హ్మ్.
మీరల్లా ఒక్కసారి నమ్మకంగా ఒకసారి మన స్టోర్ విజిట్ చేయండి.
హ్మ్.
కంటిన్యూగా రిపీట్గా వస్తూనే ఉంటారు.
Yes sir.
So మొత్తం కూడా
so మీకు టైము వేస్ట్ అవ్వదు, అలానే మీకు వచ్చేసరికి మనీ కూడా సేవ్ అవుతుంది అనమాట. ఎందుకంటే మన ప్రైజెస్ మీరే వస్తే మీకే అర్థమైపోతుంది. And very dark purple and మనకి వచ్చేసరికి బ్యూటిఫుల్ బ్యూటిఫుల్ డార్క్ పింక్ అండి. Colours and too good. And మనకి ఆల్ ఓవర్ మనకి బుటాతో బెనారసీతో మనకి వచ్చేసరికి వీవింగ్ బ్లౌజ్ అనమాట. అండ్ ప్యూర్ మెటీరియల్ మీద అండ్ సారీ డిజైన్ కూడా ఎక్స్క్లూజివ్గా సెలెక్టివ్ డిజైన్ అండి.
నెక్స్ట్
సో అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ మనకి ఎల్లో విత్ మనకి డార్క్ బాటిల్ గ్రీన్, ఇంక ఇలాంటి కాంబినేషన్స్ అయితే మాత్రం అసలు.
మొత్తం కూడా స్పెషల్స్.
Yes sir.
So అన్ని రకాల items, tops, two piece sets, three piece sets, palazzos, jeggings, next Calcutta items, Banaras items, Dharmavaram items, అన్ని ఐటమ్స్, సూరత్ ఐటమ్స్. ఒక ఐటమ్ ఉంది, ఒక ఐటమ్ లేదు అనుకుంటా. Night dresses, నైటీలో రకరకాలు, jumbo size దాకా, Tops లో టెన్ ఎక్స్ఎల్ దాకా, నైటీస్ లో ఫైవ్ ఎక్స్ఎల్ దాకా.
Night dresses, nighties, nighty petticoats. Yes sir.
So Banaras items లో రకరకాల వెరైటీస్, కలకత్తాలో కొత్త ఐటమ్స్, మార్కెట్ లో ఎక్కడా దొరకని కలకత్తా స్పెషల్ శారీస్ మన దగ్గర ఉంటాయి. సో కంటిన్యూగా అప్లోడ్ చేస్తూనే ఉంటాము. మన ఛానల్ అయితే ఫాలో అవుతుండండి. మన స్టోర్ గురించి మీకు పూర్తి వివరాలు తెలియాలనుకుంటే యూట్యూబ్కి వెళ్ళి Surat and Bombay discount store అని టైప్ చేయండి, యూట్యూబ్లో ఓపెన్ అవుతుంది.
Yes sir.
మన స్టోర్ గురించి ఎక్కడుంది, అసలు ఏం దొరుకుతాయి, ఏం ప్రైస్లో దొరుకుతాయి, కొత్త మోడల్స్ ఏం అప్లోడ్ చేస్తున్నారు, అవన్నీ కూడా మీరు చక్కగా చూడొచ్చు.
ఎవ్రీ డీటెయిల్ ఉంటుందండి.
ఓకేనా? నెక్స్ట్ ఇప్పుడు ఇవి చూస్తున్నారండి, ఇవి కంప్లీట్ గా కలకత్తా స్పెషల్ ఫస్ట్ క్వాలిటీ వీవింగ్స్ అనమాట. ఇవన్నీ కూడా ఇవన్నీ డబుల్ వీవింగ్ లో వస్తాయి.
Yes sir.
ఇవన్నీ కూడా కంప్లీట్ గా డబుల్ వీవింగ్ లో వస్తాయి. సూపర్ గా ఉంటుంది. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎయిట్ శారీస్ ఉంటాయి.
ఎయిట్ కలర్స్ అన్నమాట.
ఒక ప్యాకెట్ లో ఎయిట్ శారీస్ ఉంటాయి.
Yes sir.
ఈ ఐటమ్ ఎయిట్ కావాలంటే తీసుకోండి, ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
సింగిల్ ఒక చీర.
సింగిల్ పీస్ ఎనిమిది కావాలంటే తీసుకోండి, ఎయిట్ నైన్టీ నైన్ రూపీస్ పడుతుంది.
Yes sir.
అంటే ఒక్కొక్క చీర ధర ఎనిమిది వందల తొంభై తొమ్మిది రూపాయలు.
Yes sir.
ఒకవేళ ఎనిమిది కావాలనుకుంటే ఎనిమిది ఇంటూ ఎనిమిది వందల తొంభై అంటే తొమ్మిది వందలు అండి. ఎనిమిది ఇంటూ తొమ్మిది ఏడు వేల రెండు వందలు అనుకుంటా సుమారుగా ఈ సెట్ కావాలి అనుకుంటే. అన్ని చీరలు కలిపి తొమ్మిది వందలు కాదు, ఒక్కొక్క చీర ధర తొమ్మిది వందలు.
Yes sir.
ఓకేనా? నాలుగైనా తీసుకోవచ్చు, ఫోర్ అయినా తీసుకోవచ్చు, తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడతాయి.
మినిమం ఫోర్ అయినా. Yes sir.
ఒకవేళ ఫోర్ శారీస్ కావాలి అనుకుంటే ఎనిమిది తీసుకుంటే తొమ్మిది వందలు, నాలుగు తీసుకుంటే ఒక హాఫ్ సెట్ తీసుకుంటే ఒక్కొక్క దాని కాస్ట్ తొమ్మిది వందల ఇరవై రూపాయలు.
ఇరవై రూపాయలు.
అంటే తొమ్మిది వందల ఇరవై రూపాయలు ఇంటూ నాలుగు చీరలు అంటే ఎంత అవుతుంది?
నాలుగు.
సుమారుగా మూడు నాలుగు వేలు దాకా అవుతుంది ఒకవేళ నాలుగు చీరలు తీసుకుంటే. ఇది కలకత్తా స్పెషల్ ఐటమ్.
Yes sir.
దీని నుంచి బెంగళూరు వారు తయారు చేసిన ఐటమ్ కూడా చూపిస్తా చూడండి. సేమ్ ఐటమ్ నుంచి ఫ్యాబ్రిక్ అయితే సేమ్ తయారు చేశాడు, కానీ వీడు చేసిన దీంట్లో కొంచెం ఏంటంటే ఇది శారీలో అయితే ఇంకా ఇది బుటా కూడా వస్తుంది, జరీ బుటా కూడా వస్తుంది. ఇది కొంచెం
సో మనకి వచ్చరికి జెరీ చెక్స్ అండ్ మళ్ళీ ఇన్నర్ జెరీ బుట్ట, మళ్ళీ పైన మనకి weaving.
check Style.
Yes sir, all over checks అనమాట.
పళ్ళు రిచ్ పళ్ళు ఇచ్చాడు, బార్డర్ రిచ్ ఇచ్చాడు. ఇంకో దానికి దీనికి ఇంకొక స్పెషల్ కూడా తయారు చేశాడు. ఇది బ్లౌజ్ కి సీక్వెన్స్ వర్క్ కూడా ఇచ్చాడు.
సో మనకి హ్యాండ్స్ బార్డర్ అండ్ మనకి బెనారసీ బుట్ట, అడిషనల్గా సీక్వెన్స్ అనమాట.
దీంట్లో కూడా సూపర్ కలర్స్ మ్యాచింగ్ తయారు చేశాడు.
Yes sir.
Colours matching మాత్రం సూపర్ గా తయారు చేశాడు. కలర్స్ మ్యాచింగ్ మంచి కలర్స్ మ్యాచింగ్ తయారు చేశాడు.
సో పెసర గ్రీను, మెరూన్ రెడ్, wine wine wine.
సూపర్ గా ఉంది ఈ ఐటమ్ కూడా. So ఇది కూడా శారీ వరకు ఎండింగ్ వరకు ఇది చూడండి, ఇక్కడ వరకు వస్తుంది Design.
Yes sir.
ఇది కొంచెం కట్చింగ్ వదిలేస్తాడు. ఆ కలకత్తా శారీస్కి అయితే లాస్ట్ వరకు వీవింగ్ ఉంటుంది.
వీవింగ్ బుట్ట వచ్చింది.
ఇది వచ్చేసరికి కలకత్తా శారీస్ కాస్ట్ చెప్పా కదా మీకు, తొమ్మిది ఎనిమిది సెట్ సెట్ గా తీసుకుంటే ఆ మీరు చెప్పండి.
సార్ నేను చెప్తాను సార్. ఎయిట్ శారీస్ కనుక తీసుకుంటే మనకు వచ్చేసరికి ఎనిమిది వందల తొంభై తొమ్మిది ఇంటూ ఎనిమిది చీరలు అనమాట. ఎవరైనా ఫోర్ కనుక తీసుకున్నారంటే తొమ్మిది వందల పంతొమ్మిది రూపాయలు ఇంటూ నాలుగు చీరలు అనమాట. ఆ ఛాన్స్ అయితే ఉంది అండ్ మిస్ చేసుకోవద్దండి. అండ్ మీకు చెప్పింది మాత్రం సింగిల్ శారీ కాస్ట్. మీరు ఎన్ని తీసుకుంటే ఆ నెంబర్ ఇంటూ అంత అయితే అవుతుంది, అదైతే గుర్తుపెట్టుకోండి. సో నెక్స్ట్ yes sir.
ఇది నెక్స్ట్ మేడం, ఇవి Bengaluru item. ఇందాక మనం కలకత్తా ఐటమ్ షేర్ చేసాం కదా, ఇప్పుడు బెంగళూరులో ఫ్యాన్సీ ఐటమ్ ఎలా ఉందో చూపిస్తా చూడండి.
సో బార్డర్ ప్యాటర్న్ చూడండి ఎంత బాగా ఇచ్చారు. డిఫరెంట్ బార్డర్స్ అనమాట, రెగ్యులర్గా చూసే బార్డర్ అయితే కాదు. అండ్ మనకి వచ్చరికి pink with navy blue and ultimate మనకి వచ్చేసరికి బ్లౌజ్, బార్డర్ అలానే పళ్ళు మూడు కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి అనమాట.
blouse ఇవి వచ్చేసరికి మేడం సెవెన్ ఎయిటీ పడతాయి, ఏడు వందల ఎనభై రూపాయలు పడతాయి ఒక చీర ధర.
Seven eighty rupees. Yes sir.
మనం చెప్పేది ఏడు వందల ఎనభై రూపాయలు పడుతుంది ఒక చీర కాస్ట్. దీంట్లో కూడా అంతే, ఒకటి రెండు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది ట్వెల్వ్ వస్తాయండి, పన్నెండు చీరలు వస్తాయి ఒక క్యాట్లాగ్కి.
సో ఇలా బాక్సుల్లో వస్తాయన్నమాట. Yes sir. Yes sir.
సో ఇవి కూడా అంతే, మినిమం ఫోర్ తీసుకోవాలి, మినిమం నాలుగు చీరలు. చూడండి దీంట్లో కలర్స్ కూడా మీకు కంప్లీట్గా ఏమేమి ఉన్నాయో చూపిస్తాను. Blouse full contrast, sequence work, zari buta blouse.
Dark bottle green అండి. అండ్ చాలా బాగుంది. Yes sir.
Sari చూసాను కదా, ఒకటి ఓపెన్ చేశాను కదా, శారీ మొత్తం ఇదే డిజైన్ వస్తుంది అనమాట కంప్లీట్గా, చాలా బాగుంటుంది.
Yes sir.
ఇది వచ్చేసి ఏడు వందల ఎనభై రూపాయలు పడుతుంది. ఇట్లా ఫుల్ సెట్ తీసుకున్నా మీకు మంచి ప్రైస్. హాఫ్ సెట్ తీసుకోండి, నాలుగు తీసుకోండి, ఎనిమిది తీసుకోండి, పది తీసుకోండి. దీంట్లో మాత్రం స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాను. నాలుగు తీసుకున్నా, ఆరు తీసుకున్నా, పది తీసుకున్నా బెస్ట్ ప్రైస్ ఇస్తున్నాను, seven eighty fix.
Yes sir.
ఒక్కొక్క చీర ధర నాలుగు తీసుకున్నారనుకో, నాలుగు ఇంటూ ఏడు వందల ఎనభై రూపాయలు అంటే నాలుగు వేల ఇరవై ఎనిమిది, సుమారుగా మూడు వేలు చిల్లర అవుతుంది నాలుగు చీరలు తీసుకుంటే.
అవును సార్. అవును సార్. Yes sir.
అట్లా దీంట్లో డిజైన్స్ అన్ని చూపిస్తే చూడండి. కలర్స్ డిజైన్ అంతా ఒకటేలే.
సో డిజైన్ అనేది మనకి ఆల్ ఓవర్ ఇలా మనకి చెక్సే వస్తుంది అనమాట. అండ్ బార్డర్ ప్యాటర్న్ ఇలా ఉంటుంది. అండ్ మనకి బ్లౌజ్ అనేది మనకి బుటాస్తో సీక్వెన్స్తో అయితే ఉంటుంది అనమాట. అండ్ కలర్స్ ఏమేమి వచ్చినాయి అనేది ఇక్కడ మనకి వచ్చరికి
మీకు ఏంటంటే డిఫరెన్స్ చూపిస్తున్నాను. ఇది కూడా డబల్ నేతే ఉంది.
ఈ బ్యూటిఫుల్ గంధం ఎల్లోకి మావి చిగురు కలర్ అండి. కలర్ ట్రెడిషనల్గా ఉంది.
కాకపోతే మీరు ఈజీగా ఒక వెయ్యి రూపాయలు ఫ్యాన్సీ చీర అమ్మాలి, మ్యారేజ్ పెట్టుబడి చీరలు పెట్టాలి, కొంచెం ఆ టైప్ ఆఫ్లో వెయ్యి రూపాయలు అమ్మాలనుకుంటే ఇది చూస్ చేసుకోండి. లేదు మాకు ఫస్ట్ క్వాలిటీనే కావాలి, మాకు ప్రైస్తో సంబంధం లేదు, the best కావాలి అనుకుంటే కలకత్తా శారీస్ చూస్ చేసుకోండి.
Yes sir.
రెండు మీకే చాయిస్ ఉంది. అదైతే ఈజీగా పదిహేను వందలు పదహారు వందలు అమ్ముకోవచ్చు, అది మస్తు ఉంటుంది.
అమ్ముకోవచ్చు. అండ్ ఈరోజు రెండు కూడా అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే కార్తీక మాసం, అలానే నెక్స్ట్ ఫెస్టివల్స్, అలానే మ్యారేజ్ ముహూర్తాలు కూడా ఇంకా చివరిలో ఉన్నాయండి. అండ్ కాబట్టి అస్సలు మిస్ చేసుకోవద్దండి. అండ్ రిలేటెడ్గా మనమైతే కలెక్షన్ అయితే షేర్ చేస్తున్నాం. బ్యూటిఫుల్ లక్స్ గ్రీన్ అండి. అండ్ మనకి వచ్చేసరికి డార్క్ బ్రింజాల్ షేడ్ అనమాట. కలర్ అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బ్యూటిఫుల్గా ఉందండి.
Next
And one more beautiful
next navy blue మీద
navy blue and emerald పచ్చ. ఈ కలర్ చాలా మంది లేడీస్ బాగా ఇష్టపడుతూ ఉంటారు.
అవైనా ఇవైనా మినిమం ఫోర్ శారీస్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి.
Yes sir.
ఈ ప్రైస్ కావాలంటే మాత్రం నాలుగు చీరలు తీసుకోవాలి. కానీ రెండు కూడా మంచి కంపెనీవి, మంచి క్వాలిటీవి, అస్సలు మిస్ చేసుకోవద్దు. టుడే స్పెషల్ ఆఫర్ ప్రైస్లో మీకు అందిస్తున్నాను ఈ ఐటమ్ అంతా కూడా.
So purple pink.
దీంట్లో కూడా కలర్ మ్యాచింగ్ ఫుల్ వచ్చింది. ఇది ఒకటి వచ్చింది. సో ఒకటి డార్క్ ఒకటి లైట్ ఉంది, అందుకని ఒకటి ఓపెన్ చేయలేదు. సో వీటిలో డిజైన్స్ First దానికి దీనికి డిఫరెన్స్ ఏంటంటే, ఫస్ట్ దానికి జరీ బుట్ట వస్తుంది, ఇది కొంచెం హెవీ ఉంటుంది కలకత్తా ఐటమ్.
Yes sir.
ఇది కూడా టూ గుడ్ ఉంటుంది, ఒక మంచి బ్రాండెడ్. ఇది కూడా సత్య కంపెనీ అంటే ఒక super brand company.
Yes sir.
ఇది కూడా బెంగళూరులో టాప్ కంపెనీ. సో ఇది కూడా అంత తొందరగా ఏం తయారు చేయడు, మంచి క్వాలిటీనే ఇస్తాడు. డబుల్ వీవింగ్ ఉంటుంది, సూపర్ ఉంటుంది.
Yes sir.
So ఈజీగా చెప్పా కదా, ఇది ఏడు ఎనభై పడుతుంది, అది తొమ్మిది వందల ఇరవై రూపాయలు పడుతుంది. సో అట్లాగా మీ చాయిస్ని బట్టి ఇది కూడా సెట్ వైస్ కావాలంటే సెట్ వైస్ తీసుకోండి, అది కూడా సెట్ వైస్ కావాలంటే సెట్ వైస్ తీసుకోండి. లేదు నాలుగు నాలుగు, దాంట్లో నాలుగు దీంట్లో నాలుగు కావాలన్నా కూడా తీసుకోండి.
Yes sir.
ఈరోజు చిన్న వ్యాపారస్తులను కూడా దృష్టిలో ఉంచుకొని వాళ్ళు ఏంటంటే ఇట్లా ఇరవై చీరలు తీసుకోవాలి, పది చీరలు తీసుకోవాలి అంటే ఐటమ్స్ ఎక్కువ వాళ్ళ మనసులో ఉన్న కొనలేకపోతున్నారు.
హ్మ్.
సో దాన్ని బట్టి చిన్న వ్యాపారస్తుల దగ్గర కూడా ఈ ఐటమ్ ఖచ్చితంగా ఉండాలి. ఎందుకంటే రెగ్యులర్ వాటిలో లాభం రాదు, మాకు రాదు, మీకు కూడా రాదు.
హ్మ్.
జనరల్గా మేము చూస్తుంటాం కదా, ఎవరన్నా మీ ఇంటి దగ్గర ఒక ఐదు వేల రూపాయలు పెట్టి ఏదన్నా మీ దగ్గర డ్రెస్లో చీరలో కొంటే ఓ చున్నీ ఇవ్వు, ఒక లెగ్గిన్ ఇవ్వు అని ఊరకే తీసుకెళ్ళిపోతారు.
Yes sir. హ్మ్. హ్మ్.
ఊరికే ఇక్కడ ఎక్కడి నుంచి వచ్చింది ఆ రెండు లైనింగ్లు ఇవ్వు అంటారు. పాపం వచ్చి చెప్తా ఉంటారు కస్టమర్లు, అన్న రెండు వేలు కొంటే లైనింగ్ ఇచ్చేయమంటున్నారని.
హ్మ్. హ్మ్.
కానీ లైనింగ్ నలభై రూపాయలు పెట్టి కొని ఊరకే ఇవ్వాలంటే ఎంత, అవన్నీ వాళ్ళకి తెలియదు కస్టమర్లకి.
హ్మ్.
సో నాకు తెలుసు చిన్న వాటిలో లాభం ఎక్కువ ఉండదు, ఇలాంటి వాటిలో కొంచెం మంచి లాభం వస్తుంది.
హ్మ్.
కానీ ఇలాంటి ఐటమ్ మెయింటైన్ చేయాలంటే మీరు భయపడతారు, ఇంత రేటు మళ్ళీ అమ్మగలమా లేదా అని.
Yes sir. హ్మ్.
ఖచ్చితంగా అమ్ముతారు, ఈ సీజన్లో మాత్రం అమ్ముతారు.
హ్మ్. హ్మ్.
నెక్స్ట్ సీజన్లో నాకు తెలియదు, ఈ సీజన్ కరెక్ట్గా ఉంటుంది.
Perfect season, perfect timing.
ఈ సీజన్లో మాత్రం డిమాండ్గా మంచి లాభానికి అమ్ముకోవచ్చు.
హ్మ్.
ఈ ఐటమ్ ఖచ్చితంగా పెట్టుకోండి మీ దగ్గర. ఒక నాలుగు శారీస్, ఇవి ఒక నాలుగు శారీస్, ఓకేనా?
Yes sir. హ్మ్. హ్మ్.
సో నెక్స్ట్ మళ్ళీ మీకోసం మరొక స్పెషల్ వీడియోతో ఖచ్చితంగా మీకు వస్తూనే ఉంటాను. డైలీ మిమ్మల్ని పలకరిస్తూనే ఉంటాను. మీరు మాత్రం మర్చిపోకుండా మన ఛానల్ అయితే చూస్తూ ఉండండి, మన వీడియోస్ కంటిన్యూగా ఫాలో అవుతూ ఉండండి. వీడియోస్ లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎవరికైనా ఉపయోగపడింది అంటే షేర్ చేయండి. నెక్స్ట్ మరొక వీడియోతో మళ్ళీ వస్తాను. ఉంటా మరి, జై హింద్.
Thank you so much sir.